రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు చాలా ముఖ్యమైన very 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 important topic సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఈరోజు ఈ వీడియోలో రేపు మధ్యాహ్నం రెండు గంటలకు జనవరి నెల పెరిగిన ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు ఇంటి వద్దకే ఇంట్లో ఇద్దరికి కొత్త విధానంలో పంపిణీ, దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలందరికీ చేరడం జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా వారు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం నేను తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరికి ఇది ఒక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ తెలంగాణ ప్రజలు రెండు వేల పదహారు రూపాయల ఆసరా పింఛన్లు, నాలుగు వేల రూపాయల ఆసరా పింఛన్ల పెంపు పైన ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ ఆసరా పింఛన్ల పెంపు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఆసరా పెన్షన్లను పెంపు చేయడం వల్ల ఇరవై రెండు వేల కోట్ల అదనపు భారం పడుతుందని. మరి ఈ ఇరవై రెండు వేల కోట్ల అదనపు భారం బాండ్ల విక్రయాల ద్వారా రూపుమాపుతారని తెలుస్తుంది. అయితే ఆసరా పింఛన్ల పెంపు ఈ ఫిబ్రవరిలో పూర్తయ్యే అవకాశం ఎక్కువ మోతాదులోనే ఉంది. కారణం, ఫిబ్రవరి మార్చిలో గ్రామ పంచాయతీ ఎన్నికలు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సర్పంచులకు సంబంధించిన ఎన్నికలు నిర్వహిస్తున్న వేళ దాదాపు ఈ నలభై రెండు లక్షల పైచిలుకు మంది ఆసరా పింఛన్ వాహుల ఓట్లు ఓట్ల బ్యాంకుగా మలుచుకోవాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలుగా, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలుగా పెంచే ఆవశ్యకత ఎక్కువ మోతాదులోనే కనిపిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ యొక్క పరిపాలన సంవత్సరం పైచిలుకు ముగుస్తున్నప్పటికీ ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షల యొక్క బీమాను పది లక్షల రూపాయలకు పెంచిన సంగతి తెలిసిందే. అదేవిధంగా మహిళా సోదరి సోదరీమణులకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన పథకం కేవలం పత్రాలకు మాత్రమే పరిమితమైంది. మరి దీనిపైన ప్రభుత్వం సంక్రాంతి కానుకగా దీనిపైన అప్డేట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ మోతాదులోనే ఉన్నాయి. తెలంగాణ రైతాంగం రెండు కోట్ల యాభై లక్షల మంది రైతన్నలకు రైతు భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున, రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇస్తామని ఈరోజే జరిగిన కేబినెట్ ఉప కమిటీలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ పేర్కొనడం అయితే జరిగింది. అయితే దీనితో పాటుగా ప్రతి ఒక్కరికి ఈ జనవరిలో జనవరి ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డుల అమలు ఉంటుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇల్లు లేని బలహీన బడుగు బలహీన వర్గాల వారికి, అత్యంత పేదరికంలో నివసిస్తున్న వారికి నాలుగు వందల చదరపు గ గజాలలో ప్లేస్ ఉన్న వారికి ఐదు లక్షల రూపాయల చొప్పున డబ్బుల పంపిణీ కార్యక్రమం చేసి ఇళ్ల పంపిణీ కార్యక్రమం కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకు ఇరవై ఒకటి పాయింట్ ముప్పై నాలుగు లక్షల ఇండ్లను ప్రభుత్వం పంపిణీ చేస్తున్నట్లు సమాచారం. మరి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కావున ఒక్కొక్క ఐదు దఫాలుగా పూర్తి చేసే అవకాశం ఉంది. అనగా ఒక్కొక్క దఫాకు ఏడు వందల చొప్పున ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించిన ఇంటికి సంబంధించిన కార్యక్రమం ఉండబోతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ వినూత్నమైన మార్పులు చెప్పుకోదగ్గాయి అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.